అమ్మ, పట్టుబట్టలు కట్టుకుంటే ఎంత హింస ఉందో తెలుసా దాంట్లో? కలియుగంలో ఇలా పెడగా అర్థం చేసుకున్న పండితులు ఉంటారని తెలిసే వేదవ్యాస భగవానుడు మహాభారతంలో దీనికి సంబంధించి ఒక పెడగా ఒక శ్లోకాన్ని రాశారు. ఉత్తిష్టం శివ నిర్మాలయం అని. దీంట్లో ఒకరు ఎంగిలి చేసింది, ఇంకొకరు కక్కుకున్నది, శవం పైన దుప్పటి, ఇంకొకరు విసర్జన, మరి ఒకటి శివుడి యొక్క నిర్మాణం. ఇవన్నీ పవిత్రము, వీటిని వాడినప్పుడు మనుషులు పవిత్రులవుతారు, పాపాన్ని పోగొట్టుకుంటారని చెప్పారు. సంస్కృతం వచ్చి నేరుగా చదివితే ఇదే అర్థమవుతుంది. కానీ జ్ఞానం కలిగిన పండితుల దగ్గరికి వెళ్ళారనుకోండి, దీనికి కరెక్ట్ అర్థాన్ని చెప్తారు. ఎంగిల్ అంటే దూడ ఎంగిలి చేసినవే కదా పాలు, కక్కోవడం అంటే తేనెటీగలు కక్కిందే కదా తేనె, విసర్జన అంటే కాక విసర్జన దాంట్లో నుంచి వచ్చిందే రావి చెట్టు, వేర్లు విష్ణువు, కాండము శివుడు, ఆ పైన బ్రహ్మ, ఇతర దేవతలు. సో ఆ రావి చెట్టు చుట్టూతో రోజు మనం ప్రదక్షిణ చేయడం. ఇంకోటి శివ నిర్మాల్యం. భృగు శాపం కారణంగా శివుడి యొక్క నిర్మాల్యం మనం ఇంటికి పట్టుకెళ్ళడానికి లేదు. కానీ శివుడు జటాజూటాల నుంచి జారువాడుతున్న గంగాదేవి మనకి అతి పవిత్రమైనది, అందుకే శివుడి యొక్క నిర్మాల్యం. లాస్ట్లో ఏంటది? మృత తర్పణం, అనగా శవం పైన కప్పిన దుప్పటి. అనగా పట్టు పురుగు చస్తేనే అది మోతులా తయారవుతుంది. ఆ చచ్చిన పురుగు పైన కప్పుకొని ఉన్నదే ఈ పట్టు. ఈ పట్టు పీతాంబరులు కట్టుకునే కదా ఆనాడు కృష్ణుడి దగ్గర నుంచి ఈ రోజు మనం చూస్తున్న శ్రీశైలం, శ్రీకాళహస్తి, తిరుమల, బద్రీనాథ్, ముక్తినాథ్ ఎన్ని దేవాలయాలు ఉన్నాయో చెప్పండి. ఆగమ శాస్త్రాలు పాటించే ఏ దేవాలయానికైనా మీరు వెళ్ళండి, అక్కడ దేవతలకి ధరింపజేసేది పట్టే కదా. హింస అనే పదానికి అర్థం కూడా తెలియని దేవాలయాల్లో మరి పట్టు పీతాంబరాలు ఎలా కడుతున్నారు? ముందు శాస్త్రంలో చెప్పింది పాటించడానికి ప్రయత్నించండి, ఆ తర్వాత శాస్త్రానికి విపరీత అర్థాలు తీయడం మొదలు పెడతారు. ఆఖరికి గాలి పీల్చడం కూడా పాపం అంటారు కాబోలు, ఎందుకంటే చెట్ల నుంచి బలవంతంగా ఆక్సిజన్ తీసుకుంటున్నామని అంటారేమో.